బుల్లితెర నటుడు మహేశ్ బాబు కాళిదాసు మరియు నటి సాండ్రా జైచంద్రన్ల ప్రేమ విషయానికి ఇటీవల వెలుగులోకి వచ్చింది. అనూహ్యంగా, తొలి ప్రపోజల్ తర్వాత వెంటనే వీరిద్దరి నిశ్చితార్థం జరిగింది. ఈ జంట యొక్క ప్రేమకథ విశేషాలు ఇక్కడ. సీరియల్ నటుడు మహేశ్ బాబు కాళిదాస్, నటి సాండ్రా జైచంద్రన్ త్వరలో పెళ్లిపీటలు ఎక్కనున్నట్లు తెలుస్తోంది. చాలాకాలంగా కలిసుంటున్న వీరు ఇటీవలే తమ ప్రేమ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. అందరూ అనుకుంటున్నట్లు తాము లవ్లో ఉన్నామని వెల్లడించారు. జీవితాంతం ఈ ప్రేమను ఇలాగే కొనసాగించాలనుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఒక్కసారి ప్రపోజ్ చేయలేదు అలా అన్నారో లేదో, ఇంతలోనే ఓ షోలో కుటుంబసమేతంగా ఇద్దరూ స్టేజీ ఎక్కారు. సాండ్రా పల్లకిలో రాగా, నాకు కాబోయే శ్రీమతిని మా ఇంటికి తీసుకొస్తున్నా అంటూ ఆనందపడిపోయాడు మహేష్. స్టేజ్పై రెండు కుటుంబాల సమక్షంలో ప్రియురాలు సాండ్రాకు ఉంగరం తొడిగాడు మహేష్. ఒక్కసారి కూడా తనకు ప్రపోజ్ చేయలేదంటూ తొలిసారి I love you చెప్పి సంతోషంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. సీరియల్తో ప్రయాణం మొదలు ఇకపోతే మహేష్ మనసిచ్చి చూడు, శుభస్య శీఘ్రం సీరియల్స్లో హీరోగా నటించాడు. సాండ్రా జైచంద్రన్ ముద్దమందారం, కలవారి కోడళ్లు సహా పలు సీరియల్స్తో బుల్లితెర ప్రేక్షకులకు దగ్గరైంది. ప్రస్తుతం ఆటో విజయశాంతి ధారావాహికలో నటిస్తోంది. శుభస్య శీఘ్రం సీరియల్లో ఇద్దరూ కలిసి పనిచేసిన సమయంలోనే ప్రేమ చిగురించినట్లు తెలుస్తోంది. ఈ ధారావాహిక పూర్తయిన తర్వాతే వీరిద్దరూ ప్రయాణం అంటూ ఓ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. ఇద్దరూ కలిసి ట్రిప్పులు, సరదా వీడియోలు పోస్ట్ చేసేవారు. ఇకపోతే సాండ్రాకు పంతొమ్మిది ఏళ్లకే పెళ్లయింది. భర్తకు వేరే అమ్మాయితో సంబంధం ఉందని తెలిసి విడాకులు తీసుకుంది. చదవండి, నాది దొంగ ఏడుపు కాదు, నేనేం పిచ్చిదాన్ని కాదు. కాపాడండి. హీరోయిన్ మహేష్ మరియు సాండ్రా ప్రేమకథ సంతోషకరమైన ముగింపును పొందింది. వారి నిశ్చితార్థం వారి కుటుంబాలను మరియు అభిమానులను సంతోషపరిచింది. వారి భవిష్యత్తుకు శుభాకాంక్షలు.